సార్, ఇక్కడ మీరేమో ప్రజల్ని మా ఛానల్ ద్వారా ఒక్కొక్క ఆన్సర్ చెప్పారు. ఇప్పుడు నాకు మీ నుంచి ఒక ఆన్సర్ కావాలి సార్, అది అర్థం కాని క్వశ్చన్. ఇప్పుడు BRS లో గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్ళారు. వాళ్ళు పార్టీలో BRS నుంచే మేము పార్టీలో ఉన్నాం, రాజీనామాలు చేయలేదు, కానీ కాంగ్రెస్ తో కలిసి పనిచేస్తున్నాం అంటారు. ఇంతకు BRS లో ఉన్నట్ట, కాంగ్రెస్ లో ఉన్నట్ట, అసలు ఏ పార్టీలో లేనట్ట? ఏంటి సార్ ఈ మతలబ్ ఏంటి సార్ వీళ్ళు 10 మందిలో?
ప్రసన్న గారు, ఫిరాయింపుల నిరోధక చట్టం అనేది చాలా కఠినమైంది. అది రాజ్యాంగంలో పొందుపరచబడింది. ఈ చట్టం తెచ్చింది రాజీవ్ గాంధీ గారు. ఇదే కాంగ్రెస్ నేత రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ చట్టం తెచ్చారు. ఈ చట్ట ప్రకారం ఏంటంటే 2/3 ప్రకారం ఎమ్మెల్యేలు ఒకవేళ పార్టీ మారాలని నిర్ణయించుకుంటే వారు మెర్జి కావచ్చు. ఈ చట్టం అనేది సహకరిస్తుంది. మెర్జ్ అంటే పార్టీలో కలవడం. 30 మంది ఎమ్మెల్యేలు ఉన్నారనుకోండి, 20 మంది ఎమ్మెల్యేలు మేము బీఆర్ఎస్లో ఉండం, మేము కాంగ్రెస్లో కలుస్తామనంటే చట్టబద్ధమే అది. బట్ 20 మంది కలవాలి, 30 మందిలో 20 మంది కలవాలి. అంటే 38 మంది ఉన్న శాసనసభ్యుల్లో బీఆర్ఎస్ నుంచి 26 మంది శాసనసభ్యులు వెళ్ళి కాంగ్రెస్లో కలిస్తే చట్టబద్ధమైంది. కానీ పోయింది 10 మంది, చట్టవిరుద్ధం కదా. మా అప్పుడు బీఆర్ఎస్ అప్పుడు 2/3 మెజారిటీ ప్రకారం మా పార్టీలో కలిశారు ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ, కాబట్టి చట్టబద్ధం. మేమేమంటున్నాం, చట్టవిరుద్ధమైతే మరి మీరు ఎందుకు సుప్రీంకోర్టు పోలే, మీరు ఎందుకు న్యాయస్థానంలో కొట్లాడలే? ఫిరాయింపుల నిరోధక చట్టం వర్తింపజేసి వీరిని సస్పెండ్ చేయాలని మీరు న్యాయబద్ధంగా ఎందుకు కొట్లాడలే అంటే చట్టబద్ధంగా మెర్జ్ అయ్యారు కనుక, బీఆర్ఎస్లో కలిశారు కనుక, అది చట్టబద్ధమే కనుక మీరు ఆ రోజున మాట్లాడలే. ఈరోజు మేము ఎందుకు మాట్లాడుతున్నాం, న్యాయస్థానంలో ఎందుకు సవాల్ చేస్తున్నాం అంటే 2/3 మెర్జ్ కాదు ఇక్కడ జరిగింది. 10 మంది ఎమ్మెల్యేలు పోయారు, బహిరంగంగా పార్టీ కండువాలు కప్పుకున్నారు, పార్టీ వేదికల మీద పాల్గొంటున్నారు, వాళ్ళ ఇంటి వద్ద క్యాంప్ ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ జెండాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు ఉన్నాయి. ఆ వారు చేరిన నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ నేతలు గొడవ పెడుతున్నారు, దుర్మార్గుడు మా పార్టీలోకి ఎందుకు వచ్చినవురా అని గొడవ పెడుతున్నారు, ఘర్షణ నడుస్తున్నది.
అవును.
ఇంత జరిగినా కూడా సిగ్గు లేక ఎగ్గు లేక మన స్పీకర్ నోటీసులు ఇస్తే మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్తున్నారు. మొన్ననైతే కేటీఆర్ గారు గద్వాలకి వెళ్ళారు, ఆడ బహిరంగ సభ పెడితే ఆయన ఫ్లెక్సీలు ఉన్నాయి, ఎవరి అక్కడున్న ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి, ఆ ఫ్లెక్సీల మీద క్లాత్తో కవర్ చేశారు, కప్పారు, ఏది కాంగ్రెస్ ఫ్లెక్సీలు కనిపించకూడదని.
కృష్ణమోహన్.
మరి ఇంతకంటే సిగ్గుమాలిందే ఉందండి? ఏ పార్టీలో ఉన్నారో ప్రపంచానికి ఎరక, నియోజకవర్గ ప్రజలకు ఎరక. వారి మాటలు టీవీలలో ఉన్నాయి, రికార్డ్ అయి ఉన్నాయి. కప్పిన వాళ్ళు ఎందుకు కప్పిరో ఆ రికార్డ్ అయి ఉంది. ముఖ్యమంత్రి గారు చెప్పారు, పిసిసి అధ్యక్షుడు చెప్పారు, దీపాదాస్ మున్షి గారు చెప్పారు, పరిశీలకురాలు కాంగ్రెస్ ఆమె కండువలు కప్పింది. యావత్ తెలంగాణ మొత్తం కూడా తెలుసు. అయినా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలాగా, అవహేళన చేసేలాగా మీ పార్టీ మారలేదని చెప్పడం సిగ్గు లజ్జ తప్ప, ఇవన్నీ కూడా కోల్పోవడం తప్ప మరొకటి కాదు.